అది తక్కువ.
గిరిజన విద్యార్థుల ప్రాణాలకు విలువ లేదా? 10వ తరగతి విద్యార్థి చనిపోతే ఎంపీ, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓ కనీసం స్పందించరా అంటూ దండకారణ్య ఉద్యోగ సమితి సెంట్రల్ కమిటీ ప్రధాన కార్యదర్శి సమరెడ్డి మాణిక్యం ప్రశ్నించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు గురుకుల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న వంతాల మనోజ్ తేజ్ చనిపోవడంతో పాడేరులో నివాసముంటున్న మృతుని కుటుంబాన్ని దండకారణ్య ఉద్యోగ సమితి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కోడా ఆనందరావు, కిల్లో భీమరాజుతో కలిసి మాణిక్యం పరామర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ విద్యార్థి కుటుంబానికి 50 లక్షల పరిహారం ఇచ్చి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో ఒక తల్లి చనిపోతే రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది కదా, మరి మన రాష్ట్రంలో విద్యార్థులు చనిపోతే కనీసం స్పందించరా అంటూ ప్రశ్నించారు. గిరిజనుల ప్రాణాలకు విలువ లేదా? ఎంపీ, ఎమ్మెల్యేలు స్పందించాలని డిమాండ్ చేశారు.
నా పేరు మాణిక్యం సమరెడ్డి, Dandakaranya Employees Organisation Central Committee మెంబర్ని. ఈవేళ పాతాపాడేరులో వంతాల సత్యనారాయణ వాళ్ళ గృహానికి రావడం జరిగింది. ప్రధాన కారణం ఏమిటంటే వాళ్ళ అబ్బాయి మనోజ్ తేజ్ ఏపీఆర్ స్కూల్ కొయ్యూరులో 10వ తరగతి చదువుతూ ఈ నెల 14వ తారీఖు మిస్ అయినట్టుగా, అలాగే 24వ తారీఖున మరి శవమై తేలినట్టు ఈవేళ తెలిసి మేము రావడం అనేటటువంటిది జరిగింది. మరి ఇది చాలా దారుణమైనటువంటి సంఘటనగా మేము దీన్ని ఖండిస్తున్నాం. అధికారుల యొక్క తీరుని మేము ఖండిస్తున్నాం. ఇంత జరిగిన 14వ తారీఖు మిస్ అయ్యి 24వ తారీఖున శవమై తేలినప్పటికీ కూడా అక్కడ పాఠశాల యంత్రాంగం, ప్రిన్సిపాల్ అండ్ కో, అలాగే వారు స్పందించలేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు కానీ, మరి దానికి సంబంధించినటువంటి అధికారులు ఐటీడీఏ పిఓ గారు కానివ్వండి, అలాగే హాస్టల్ సంక్షేమం చూసేటటువంటి డీడీ, డిప్యూటీ డైరెక్టర్ గిరిజన సంక్షేమ శాఖ వారు కానీ మరి ఏమాత్రం స్పందించినట్టు నేటికి కూడా కనబడకపోవడం మరి ఇది చాలా దారుణం అని చెప్పేసి మేము ఆక్షేపిస్తున్నాం. మరి ఇదే కాకుండా గత 2.5 సంవత్సరాలుగా మేము చూస్తున్నాం, అనేకమైనటువంటి పాఠశాలల్లో సుమారుగా 50-60 మంది విద్యార్థులు, విద్యార్థినులు రకరకాల కారణాలతో చనిపోతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం సీరియస్గా తీసుకోకపోవడం చాలా దారుణం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము సమాజానికి మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ప్రధానంగా మరి పాఠశాలల్లో అన్ని కల్పించవలసినటువంటి మరి సౌకర్యాలు కల్పించేటటువంటి ప్రభుత్వ యంత్రాంగం, మరి పిల్లలు దారుణంగా కోకొల్లలుగా చనిపోతున్నప్పటికీ కూడా సరైనటువంటి విధానంలో వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నం చేయకపోవడం చాలా దారుణం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. మరి ఇక్కడ వంతాల రామారావు, మరి వంతాల సత్యనారాయణ గారి వాళ్ళ అబ్బాయి మనోజ్ తేజ్ మరి 10వ తరగతి చదువుతూ మరి వాళ్ళు చనిపోవడం, దానికి సంబంధించినటువంటి అధికారులు నేటికి కూడా కనీసంలో కనీసంలో కూడా మరి స్పందించకపోవడం చాలా దారుణం అని చెప్పేసి మేము మరీ మరీ ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. కనుక మరి వాళ్ళు తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు వాళ్ళు నిరాధారణంగా ఆటో నడుపుకుంటూ జీవించేటటువంటి కుటుంబం, తమ పిల్లల్ని ఎంతో కష్టపడి చదివించుకున్నటువంటి తరుణంలో మరి చేతికంది వచ్చినటువంటి పిల్లడు మరణించాడు కనుక మరి 50 లక్షల రూపాయలు మరి ఎక్స్గ్రేషియా వాళ్ళు ప్రకటించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా మరి జిల్లా కలెక్టర్ గారు వాళ్లకు అవుట్సోర్సింగ్ ద్వారా ఉద్యోగం కల్పిస్తామని చెప్పేసి మరి ఇప్పించాలని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. కనుక దాన్ని కూడా మేము వాళ్ళతో పాటు మేము కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మరి మా యంత్రాంగం, పాలన యంత్రాంగం, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, వీటి పట్ల చీమ కుట్టినట్టు కూడా వాళ్ళకు లేకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. మరి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, గిరిజన సంక్షేమ శాఖ అధికారులు, అదేవిధంగా మరి ఎమ్మెల్యే, ఎంపీలు కూడా జోక్యం చేసుకొని ఆ బిడ్డడికి వాళ్ళు అడిగినట్టుగా 50 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈ సందర్భంగా మనం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇదే విషయంలో మరి హైదరాబాద్లో నడిబొడ్డున చూసినట్లయితే మొన్న తొక్కిసలాటలో ఒక ఆమె చనిపోయింది. వాళ్ళ అబ్బాయి మరి ఈవేళ చావు బతుకుల్లో హాస్పిటల్ పాలైనారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి పాలన యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం జోక్యం చేసుకొని మరి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఈవేళ చట్టసభల్లో మాట్లాడేటటువంటి పరిస్థితి అక్కడ పాలకులు ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి మన పాలకులు ఏం చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. పిల్లలు, ఆదివాసీ పిల్లలు, ఆదివాసుల పిల్లలు వీళ్ళది ప్రాణాలు కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము మరి వీళ్ళందరికీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఇంతమంది పిల్లలు చనిపోయినా సరే, పాఠశాలల్లో ఉండి చనిపోయినా సరే, ఎవరికి కూడా, ఏ పిల్లగాడికి కూడా ఏ రకమైనటువంటి ఎక్స్గ్రేషియా మరి ఇవ్వటం లేదు. అలాగే ఆ తల్లిదండ్రులకు కూడా ఏ రకమైనటువంటి భరోసా కల్పించడంలో కూడా అధికార యంత్రాంగం ప్రయత్నం చేయలేదు, తెలియజేయలేదు. ఇది చాలా శోచనీయమైనటువంటి సంఘటనగా మేము తెలియజేస్తున్నాం. త్వరలో ఈ విషయం పట్ల మేము ఒక ప్రత్యేకమైనటువంటి ఒక నిర్ణయం కూడా మేము తీసుకోబోతున్నాం. అధికారులు కనుక అధికారులు అలాగే పాలనా యంత్రాంగం జోక్యం చేసుకొని ఆ పిల్లగారు వాళ్ళ యొక్క కుటుంబానికి మరి ఆదుకోవాలని చెప్పేసి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి వాళ్ళ తండ్రి గారికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. Thank you.